పిల్లలు, ఈరోజు మనము పది భాజనీయత సూత్రాలను గురించి తెలుసుకుందామా?
తెలుసుకుందాం మేడం.
ఇచ్చిన సంఖ్యలో లేకపోతే ఒక సంఖ్యలో ఒకట్ల స్థానంలో సున్నా గాని ఉంటే అది పదితో నిశ్శేషంగా భాగించబడుతుంది. అర్థమైందా? ఇప్పుడు ఏడు వేల మూడు వందల యాభైలో ఒకట్ల స్థానంలో ఏముంది?
సున్నా.
కాబట్టి ఏడు వేల మూడు వందల యాభై అనేది పదితో నిశ్శేషంగా భాగించబడుతుంది. భాగించబడేదానికి సున్నా చుట్టండి, భాగించబడకపోతే కారణం చెప్పాలి, సరేనా? ఒక్కొక్కరు లేసి రండి.
సరే మేడం. నాలుగు వేల మూడు వందల యాభై ఆరు. చివరి అంకె సున్నా లేదు కాబట్టి ఇది పదిచే నిశ్శేషంగా భాగించబడదు.
Very good,
తొమ్మిది వందల యాభై. ఒకట్ల ఒకట్ల స్థానంలో సున్నా ఉంది కాబట్టి తొమ్మిది వందల యాభై పదితో నిశ్శేషంగా భాగించబడుతుంది.
very good. Next
ఆరు వేల మూడు వందల ఇరవై. ఇది పదితో నిశ్శేషంగా భాగించబడుతుంది.
ఎట్లా చెప్తావు?
ఒకట్ల స్థానంలో సున్నా ఉంది కాబట్టి ఇది పదితో నిశ్శేషంగా భాగించబడుతుంది.
వెరీ గుడ్. సున్నా చుట్టు. నెక్స్ట్.
ఎనిమిది వేల ఏడు వందల పద్నాలుగు. చివరి ఒక ఒకట్ల స్థానంలో సున్నా లేదు కాబట్టి ఇది పదితో నిశ్శేషంగా భాగించబడదు.
Very good. Next.
ఆరు వేల ఐదు వందల పదకొండు. ఒకట్ల స్థానంలో సున్నా లేదు కాబట్టి ఇది పదితో నిశ్శేషంగా భాగించబడదు.
Very good. Next.
తొమ్మిది వేల ఐదు వందల ఇరవై. ఒకట్ల స్థానంలో సున్నా ఉంది కాబట్టి ఇది పదితో నిశ్శేషంగా భాగించబడుతుంది.
Very good. Next.
నాలుగు వేల ఆరు వందల ముప్పై. ఇది పదిచే నిశ్శేషంగా భాగించబడుతుంది, ఎందుకంటే ఇది దీని ఒకట్ల స్థానంలో సున్నా ఉంది కాబట్టి ఇది పదిచే నిశ్శేషంగా భాగించబడుతుంది.
Very good. Next.
ఎనిమిది వేల ఐదు వందల ఇరవై రెండు. ఒకట్ల స్థానంలో రెండు సున్నా లేదు కాబట్టి పదితో నిశ్శేషంగా భాగించబడదు.
Very good. Next.
నాలుగు వేల తొమ్మిది వందల ముప్పై ఒకటి. ఒకట్ల స్థానంలో సున్నా లేదు కాబట్టి ఇది పదితో నిశ్శేషంగా భాగించబడదు.
Very good. Next.
ఎనిమిది వేల ఏడు వందల యాభై. ఒకట్ల స్థానంలో సున్నా ఉంది కాబట్టి ఇది పదితో నిశ్శేషంగా భాగించబడుతుంది.
Very good. Next.
తొమ్మిది వేల ఒక వంద ఇరవై నాలుగు. ఒకట్ల స్థానంలో సున్నా లేదు కాబట్టి ఇది పదితో నిశ్శేషంగా భాగించబడదు.
Very good. అర్థమైందా అందరికీ? ఉమ్.